హాయ్ చిన్న చిన్న పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు స్కూల్కి వెళ్తున్నారా? ఈ వారం సండే స్కూల్కి వెళ్ళారా? మరి ఈ వారం సండే స్కూల్ ఏ కథ నేర్చుకున్నారు? కంటి నేర్చుకున్నారా? కంటి ఈ వారంతా చక్కగా నేర్చుకుని బైబిల్ చదివి వస్తున్న వారం చర్చిలో సండే స్కూల్లో కంటి అనేది మీ టీచర్ చెప్పండి. మీ టీచర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మీ పేరెంట్స్ కూడా. ఓకేనా? ఓకేనా పిల్లలు, ఈరోజు నేను మీ దగ్గరికి ఒక చిట్టి కథను తీసుకుని వచ్చాను. అది దేని గురించి తెలుసా? అసూయ. అసూయ అంటే అందరికీ తెలుసు కదా. అసూయ అంటే ఇప్పుడు మన దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉందని చెప్పి వాళ్ళ మీద కుళ్ళుకోవడం, పగ పెంచుకోవడం, ద్వేషం పెంచుకోవడం, ఇంకా మన దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళని చూసి మనం అసహించుకోవడం, ఇష్టపడకుండా ద్వేషించుకోవడం, అంతే కదా అసూయ అంటే. అసూయ వల్ల ఎవరికి నష్టం? మనకే నష్టం కదా. అది ఈ కథలో మనం తెలుసుకుందాం. ఓకేనా పిల్లలు? మనం కథను స్టార్ట్ చేద్దామా? ఓకేనా? ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంట, రాజు, రవి. రాజు రవి అంట చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంట పిల్లలు. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని స్కూల్లో టీచర్స్ ఏంటి, పిల్లలు ఏంటి అందరూ వాళ్ళని పొగిడేవారంట. వాళ్ళిద్దరూ ఒకేలా చదివేవారంట. 6th class నుంచి 7th 8th వరకు చక్కగా చదువుకున్నారంట. 9th క్లాస్కి వచ్చారంట. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఇద్దరు మంచి మంచి పనులు చేసేవాళ్ళంట. దేవుడికి ఇష్టమైన పనులే చేసేవాళ్ళంట. వాళ్ళ అమ్మమ్మ నాన్న చెప్పే మాట వినేవాళ్ళంట. టీచర్స్ చెప్పే మాట, పెద్దలు చెప్పే మాట, అందరూ హెల్ప్ చేసేవాళ్ళంట. అందరితో చక్కగా ఉండేవాళ్ళంట. అయితే ఒక రోజంట 9th క్లాస్కి వచ్చారు కదా వీళ్ళు పిల్లలు. రాజుకి ఎక్కువ మార్కులు వచ్చాయట రవి కంటే. ఇద్దరు ఈక్వల్గా చదువుతారు కదా. కానీ ఒకరోజు రాజుకి కొంచెం రవి కంటే ఒక 2-3 మార్క్స్ ఎక్కువ వచ్చాయంట. ఎక్కువ వస్తే రవికి ఒకసారి మా ఫ్రెండే కదా అనుకున్నాడంట. అప్పుడు పక్కన కూర్చున్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పారంట, అరే రవి, నువ్వు రాజుతో పాటు కలిసి ఉంటావు కదా ఎప్పుడు, మరి రాజుకి ఎందుకు నీకంటే 2-3 మార్క్స్ ఎక్కువ వచ్చాయి, అంటే నువ్వు చదవట్లేదా అని అడిగారంట. అడిగిదంట రవికి ఏం చెప్పాలో అర్థం కాలేదంట. లేదు, మా ఇద్దరం కలిసే చదువుతాం కదా, ఏమి 2-3 మార్క్స్ అంటే ఎక్కువేం కాదు కదా, నెక్స్ట్ ఎగ్జామ్స్లో నేను కూడా బాగా చదువుతాను, ఇద్దరు ఈక్వల్గా లేదంటే రవి కంటే ఎక్కువ తెచ్చుకుంటాను అని చెప్పేసి అన్నాడంట. అంటే సరే నీ ఇష్టం అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. అయితే ఆ రోజు రాత్రి అంతా రవి ఆలోచించాడంట, ఏంటి మేమిద్దరం ఒకేలా చదివాం కదా, మరి రాజుకి ఎందుకు ఎక్కువ మార్క్స్ వచ్చి నాకెందుకు రాలేదు అని ఆలోచించాడంట. ఆలోచిస్తే తర్వాత ఎగ్జామ్ అప్పుడంట మళ్ళీ ఈక్వల్గానే ఇద్దరు సమానంగా రాశారంట. ఇద్దరికి ఈసారి ఈక్వల్గానే మార్క్స్ వచ్చాయంట. మార్క్స్ వస్తే అప్పుడు సంతోషంగా ఫీల్ అయ్యారంట. ఫీల్ అయితే తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్ కంట మళ్ళీ ఇద్దరు చదివారు, ఇద్దరు బాగానే రాశారు ఎగ్జామ్ అంట. రాజుకి ఎక్కువ మార్క్స్ వచ్చాయంట, ఒక 5 మార్క్స్ ఎక్స్ట్రా వచ్చాయంట. క్లాస్ ఫస్ట్ వచ్చాడంట. క్లాస్ ఫస్ట్ వస్తే అంట ఆ టీచర్స్ అందరూ కూడా ఈరోజు క్లాస్ ఫస్ట్ ఎవరంటే అన్ని మార్క్స్ చూసుకొని రాజు క్లాస్ ఫస్ట్ వచ్చాడు, సెకండ్ రవి వచ్చాడు అని చెప్పారంట. చెప్తే ఆ మాట రవికి నచ్చలేదంట. ఏంటి మీ ఇద్దరం కలిపే చదువుకుంటాం కదా, మరి నాకంటే రాజుకి ఎక్కువ మార్క్స్ ఎందుకు వచ్చాయని చెప్పేసి తనలో తను కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నాడంట. గిల్టీగా ఫీల్ అయ్యి ఆ క్షణం నుంచి అంట రాజు మీద కొంచెం కోపం పెంచుకున్నాడంట. అప్పటి నుంచి రాజుతో కొంచెం మాట్లాడడం తగ్గించడం, ఫ్రెండ్షిప్ చేయడం తగ్గించడం చేశాడంట. రాజు వచ్చి అడిగాడంట, అరే రవి రా మనం తినడానికి వెళ్దాం అని చెప్తే నేను రాను అన్నాడు. ఏమిరంటే నేను రాను, మామూలుగానే చెప్తున్నాను అంటే రాజు వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే ఆ క్షణం నుంచి అంట రవి మనసులో అంట రాజు గురించి అంటే అందరూ రాజును పొగుడుతున్నారు కదా, పొగుడుతుంటే రవికి ఇష్టం లేదంట. ఎందుకు మనసులో కుళ్ళుకుంటున్నాడంట రాజు. అసలు రాజు ఎవరు? రవి ఫ్రెండే కదా, రవి బెస్ట్ ఫ్రెండ్ కదా, మరి రాజుకి ఎక్కువ మార్కులు వస్తే రవి ఎందుకు కుళ్ళుకోవాలి? రవి కూడా చదవచ్చు కదా చక్కగా. అయితే రాజు చదువుతుంటే రవి అంట చూసేవాడంట. ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చాయంట. ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాంట రవి ఎక్కడ ఎలా ఆలోచించాడంటే, నేను ఎంత బాగా చదివినా రాజుకే మార్క్స్ వస్తాయని చెప్పేసి బుర్రలో అంట ఆలోచన వదలలేదంట. రాజు కంటే నాకు ఎక్కువ రావాలి, రాజు కంటే నాకు ఎక్కువ రావాలని చెప్పేసి ఆ బుర్రలో అదే ఆలోచనతోనే ఎగ్జామ్స్ ఏమీ చదవలేకపోయాడంట. ఎగ్జామ్స్ కోసమని అసలు బాగా ప్రిపేర్ అవ్వలేదంట. ఫస్ట్ ఎగ్జామ్ అంటే వెళ్ళాడంట, ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాడంట, ఎగ్జామ్ రాస్తున్నాడంట, ఏమీ గుర్తు రావట్లేదంట. ఏం చదివాడు, ఏమైనా గుర్తు రావడానికి ఏం చదవలేదు కదా పిల్లలు. మనం ఏమైనా చదువుతేనే కదా మనం ఏమైనా రాయగలం. ఏమీ చదవంది మనకి ఎలా గుర్తుంటుంది, మనం ఏం రాస్తాం చెప్పండి పిల్లలు. అలాగే రవి కూడా ఏమీ రాయలేదంట. తర్వాత రోజు ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి రవి ఎగ్జామ్ బాగా రాశాడు, నేను ఎగ్జామ్ బాగా రాయలేకపోయాను, అసలు ఏమైంది ఏమైంది ఏం చేస్తాను నేను, నాకేం అర్థం కావట్లేదు, రవి రాజుకి ఎందుకు ఎక్కువ మార్కులు వస్తాయని చెప్పి మనసులో నా రాజు మీదంట ఎక్కువ బాగా ద్వేషం కోపం అంట ఉంచుకున్నాడంట. ఉంచుకుంటే ఆ నెక్స్ట్ ఎగ్జామ్ కూడా అంట రవి నెక్స్ట్ ఎగ్జామ్ రాయాలి కదా. అయితే ఏం చేశాడంట, స్కూల్కి ఎప్పట్లాగే వెళ్ళాడంట. ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాడంట. కూర్చుంటే రవి ఏం చదివాడు, ఏమీ చదవలేదు. రాజు గురించి రాజుకు తక్కువ రావాలి, రాజుకి ఎందుకు వస్తుంది అని చెప్పేసి ఆ పగ కుళ్ళు కుతంత్రాలతో ఉండిపోయాడు కదా పిల్లలు. ఏమీ చదవలేకపోయాడు. అప్పుడు ఏం చేస్తాడు, స్లిప్పులు తీసుకుని రవి ఎగ్జామ్ హాల్కి వెళ్ళాడంట. స్లిప్పులు తీసుకుని రాశాడంట. స్లిప్పులు తీసుకొని రాయడం, ఎవరేం రాస్తారో చూసి రాసేయడానికి ట్రై చేశాడంట. చూస్తంట ఇలాగంతవరకు ఇలా కొద్దిసేపు రాసాడంట ఎగ్జాము. పిల్లలు రాయగానే టీచర్ చూసారంట. టీచర్ చూసి రవి స్టాండప్ అన్నారంట. ఎందుకు మేడం అంటే, నువ్వు చూసి రాస్తాను కదా, నువ్వు స్లిప్పులు తెచ్చావు ఏదో చూపించని చెప్తే ఇంకేంటి, ఈ పాకెట్స్లో మొత్తం స్లిప్పులే తెచ్చాడంట రవి. చదవలేదు కదా. అప్పుడు వెంటనే వాళ్ళ పేరెంట్స్ని రప్పించారంట టీచర్స్. మీరు రండి రవితో మాట్లాడండి అని చెప్తే రవి వాళ్ళ పేరెంట్స్ వచ్చారంట. మీ అబ్బాయి ఇలా స్లిప్పులతో పాస్ అవ్వడానికి చూస్తాడండి, ఎగ్జామ్ బాగా రాయట్లేదు, ఎందుకో మాకు అర్థం కావట్లేదు, స్లిప్పులు పెట్టి రాస్తున్నాడు, చాలా బాగా చదివే అబ్బాయి ఎందుకు ఇలా తయారయ్యాడు అని చెప్పేసి టీచర్స్ చెప్తే టీచరు పేరెంట్స్ అనుకున్నారంట, సరే మేడం మేము రవితో మాట్లాడుతాం, మా పిల్లడితో మేము మాట్లాడుతాం, ఇంటికి తీసుకెళ్తామని చెప్పి ఇంటికి తీసుకుని వెళ్ళారంట. ఇంటికి తీసుకుని వెళ్తే రవి వాళ్ళ అమ్మ కూర్చోబెట్టి మాట్లాడిందంట. ఎందుకు రవి, నువ్వు రాజు ఒకేలా చదువుతారు కదా, మరి రాజు క్లాస్ ఫస్ట్ రావడం ఏంటి, అసలు నువ్వు స్లిప్లు పెట్టి రాయడం ఏంటి, అంత అవసరం నీకేంట్రా, నువ్వు ఎంత బాగా చదువుతావు కదా అంటే, అప్పుడు రవి చెప్పాడంట. రవి మనసులో ఉన్నదంతా, లేదమ్మా అందరూ రాజునే పొగుడుతున్నారమ్మా, నేను ఎవరు పొగడట్లేదమ్మా, నాకు 2-3 మార్క్స్ 5 మార్క్స్ తక్కువ వచ్చాయని చెప్పేసి నన్ను అందరూ హేళన చేస్తూ మాట్లాడుతున్నారమ్మా, నాకు అది నచ్చట్లేదమ్మా, ఆ గిల్టీ ఫీలింగ్తోనే నేను చదవలేకుండా ఉండిపోయానమ్మా, నాకు రాజు అంటే ఇష్టం లేదమ్మా అంటే, తప్పు నాయనా, తప్పు బాబు, అలా అనకూడదు, రాజు నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, రాజు నీకంటే కొంచెం ఎక్కువగా చదివాడు కాబట్టి ఎక్కువ మార్క్స్ వచ్చాయి, అతని మీద నీకెందుకు కోపం చెప్పు, నీ ఫ్రెండ్ కదా, నువ్వు కష్టపడి బాగా చదివితే నీకు ఎక్కువ మార్క్స్ వస్తాయి కదా అని వాళ్ళ అమ్మ చెప్పిందంట. చెప్తే అప్పుడు రవి కనిపించిందంట. అంతే కదా, నేను చదవకుండా రాజు మీద కోపం ఎక్కువ పెంచుకుని పగ పెంచుకుని చదవకుండా స్లిప్పులు పెట్టి పాస్ అవ్వాలని చూసాను, కాపీ కొట్టి పాస్ అవ్వాలని చూసాను, మా పేరెంట్స్ కూడా స్కూల్కి వచ్చి టీచర్స్తో మాటలు పడేటంత వరకు నేను తీసుకొచ్చాను. దీని అంతటి కారణం నేనే కదా, నేను నా బెస్ట్ ఫ్రెండ్ అయిన రాజు మీద పగ పెంచుకున్నాను, ద్వేషం పెంచుకుని వాడితో మాట్లాడమే మానేశాను కదా అని చెప్పేసి బాధపడ్డాడట. బాధపడుతుంటే నెక్స్ట్ ఎగ్జామ్ కంటే ఇవి ఏమి బాధలో ఇవి మనసులో ఉంచుకోకుండా చక్కగా హ్యాపీగా ఎగ్జామ్ చక్కగా చదువుకుని జాగ్రత్తగా ఎగ్జామ్ రాశాడంట. ఈసారంట రాజు రవి క్లాస్ ఫస్ట్ వచ్చారంట. వాళ్ళ టీచర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ చాలా బాగా పొగిడారంట వాళ్ళని. అప్పుడు రవికి ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. చూసారు కదా పిల్లలు, ఇక్కడ అసూయపడ్డం, కోపం, లేకపోతే పగ, ప్రతీకారం ఇవన్నీ పెంచుకోవడం వల్ల ఎవరికి తలనొప్పి, ఎవరికి ప్రాబ్లం, మనకే కదా. అసూయ వల్ల రాజు బెస్ట్ ఫ్రెండ్ అని రవి కోల్పోయాడు. తర్వాత వచ్చాడులేండి, కానీ ఫస్ట్ అంతా కూడా అతని మీద కోపము, పగ పెంచుకోవడం వల్ల ఏం చేస్తారు, అది మనకే నష్టం. రవి చదువు పోయింది, వాళ్ళ పేరెంట్స్ స్కూల్ వరకు వెళ్ళారు, టీచర్స్ వార్నింగ్ ఇచ్చారు, స్కూల్లో అందరూ హేళన చేశారు. అది ఎవరి మాటలు పట్టించుకోకుండా మనం జాగ్రత్తగా చదువుకుని మనం చక్కగా ఉంటే ఈ బాధలు ఈ తలనొప్పులు ఏమి ఉండవు కదా. ఎవరి మీద కుళ్ళే ఉంచుకో, నీకు వచ్చిన దానిలో జాగ్రత్తగా చదువు, నీ కష్టం అంతా నీ ఎఫర్ట్స్ అంతా పెట్టు, దేవుడే కదా నీకు మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంతే కదా పిల్లలు. కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇక నుంచి మన ఫ్రెండ్స్ మంచి డ్రెస్ వేసుకుంటుంది. మన డ్రెస్ వేసుకున్నప్పుడు అబ్బా మంచి డ్రెస్ వేసిందిరా, మన దగ్గర డ్రెస్ లేదని దాన్ని చూసి మనం కుళ్ళుకోకూడదు కదా. అలాగా మన దగ్గర ఉన్న డ్రెస్సులు వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న మన దగ్గర ఉండకపోవచ్చు. మన దగ్గర ఉన్నదంతా మనం సాటిస్ఫై అవుదాం, హ్యాపీగా ఉండొచ్చు. అలాగైతే వాళ్ళ దగ్గర ఉంది మన దగ్గర లేదని చెప్పి మనం బాధపడ్డాం అనుకోండి, అప్పుడు ఎవరు బాధపడతారు, అది ఎవరికి నష్టం, మనకే నష్టం కదా. దానివల్ల లేనిపోయిన జబ్బులు, హెడేక్, ఫీవరు, ఎగ్జామ్ రాయకపోవడం, పేరెంట్స్తో తిట్లు, టీచర్స్తో తిట్లు, ఇవన్నీ మనమే కాయాలి. అందుకని ఎవరిని చూసి కుళ్ళుకోవద్దు, ఎవరిని చూసి అసూయపడవద్దు, ఎవరి మీద పగ ద్వేషాలు ఏమీ పెట్టుకోవద్దు. అందరితో ప్రేమగా సంతోషంగా దేవుని వలె ఉందా, అందరినీ ప్రేమిద్దాం. ఓకేనా పిల్లలు? కథ నచ్చిందా మరి మీకు? కథ నచ్చితే కామెంట్ పెట్టండి ప్లీజ్, ఓకేనా? ఇంతటితో ఈ కథ నేను ముగిస్తున్నాను. మనం వచ్చేసారి ఇంకో కథతో కలుసుకుందాం, ఓకేనా? అంతవరకు జాగ్రత్తగా ఉండండి. Bye bye.